హిజ్కియాకు మందిరం అంటే ఎంత మక్కువ, ఎంత మక్కువ మనం చూసాం. ఆయన మొట్టమొదటిగా రాజైన తర్వాత మూయబడ్డ మందిరాలు తలుపులు తెరిచాడు. పెందలకడనే మందిరానికి వెళ్ళాడు. ఆయనకి ఏం కష్టం వచ్చినా, ఏం బాధ వచ్చినా, ఎటువంటి స్థితి వచ్చినప్పటికీ ఆయన మందిరానికి వెళ్ళేవాడుగా ఉంటున్నాడు. శత్రురాజు ఈ విధంగా ఎంతగానో సన్హెరీబు అష్షూరురాజు నీ మీదికి దండెత్తొస్తా, నీకు ఏ దేవుడు సాయం చేస్తాడు? ఆ దేవుడు నీకు సాయం చేయగలడా? సాయం చేయలేడు. నా చేతుల నుంచి నీ దేవుడు కూడా నిన్ను విడిపించలేడు. మిగతా దేవతలు వారి దేవుళ్ళు ఎవరు విడిపించలేడు, నీ దేవుడు విడిపిస్తాడు అనుకుంటున్నావా అని సన్హెరీబు ఛాలెంజ్ చేస్తూ భయపెడుతూ బెదిరిస్తూ ఉన్నాడు. బెదిరించి దూతల ద్వారా మరి ఒక ఉత్తరాన్ని కూడా పంపిస్తాడు అష్షూరురాజు ఈ హిజ్కియాకు. మందిరానికి పోయాడు ఉత్తరం తీసుకొని. అంతేగాని ఈ రాజుల గ్రంథాలు మనము చదివినప్పుడు, ధ్యానించినప్పుడు, దినవృత్తాంతాల గ్రంథాలు, రాజుల గ్రంథాలు చదివినప్పుడు చాలామంది రాజులు శత్రువులు వారి మీదకి దండయాత్ర చేసినప్పుడు చాలామంది ఇతర రాజుల సహాయాన్ని కోరుకునేవారుగా ఉంటారు. మరి ఈయన దావీదును మాదిరిగా తీసుకున్నాడేమో. మనుషులు నమ్ముకుంటే కంటే, రాజులు నమ్ముకుంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. అరే మనుషులు నమ్ముకుంటే కీడు జరుగుతుంది, యెహోవాను ఆశ్రయిస్తే మేలు కలుగుతుందని యెహోవా మందిరానికి వెళ్ళి ఆ ఉత్తరాన్ని పరిచినవాడుగా ఉంటున్నాడు. పరిచి దాన్ని ప్రార్థన చేశాడు. దాని మీద కష్టం వచ్చినా నష్టం వచ్చినా మందిరాన్ని ఆశ్రయించే వారంగా మనం ఉండాలి. దేవుని సన్నిధిని ఆశ్రయించేవారుగా ఉండాలి. శత్రురాజు బెదిరిస్తూ రాసిన ఉత్తరాన్ని దేవుని మందిరంలో పెట్టి ప్రార్థన చేశాడు. తర్వాత దేవుడు ఏం చేశాడో మనకు తెలుసు. ఆయనను ఈ విధంగా తన కుమారులే తన దేవత దగ్గర పూజ చేసేటప్పుడు చంపేశారు.